పెనం పెట్టి మంట హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. టమోటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. ధనియాల పొడి, మిరప్పొడి, శుభ్రంగా కడిగిన చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకోవాలి. కాస్త ఆయిల్ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కూరకు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఎసురు బాగా ఉడికించుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా చికెన్ కూర పాటు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching video.